Praise the Lord, hallelujah. దేవుని మాటలను ధ్యానం చేసుకుందామండి. ప్రభువు పునరుత్థానం గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. అందులోని రెండవ భాగంగా కొన్ని మాటలు మరలా మనం తెలుసుకుందామండి. మానవులు మరణానంతరము ప్రభువునందు పునరుత్థానములో మనం కూడా లేపబడాలంటే మానవులమైన మనము ఈ భూమిపై జీవించి ఉన్నప్పుడే వాక్యమై ఉన్న దేవుడు చెప్పిన రీతిగా బాప్తిస్మము అనే నిబంధనను ఆచరించవలసిన వారమై ఉన్నాము. అప్పుడు సమస్త మానవులందరూ పరిశుద్ధులై వారి వారి మరణానంతరము దేవుడు మానవులకు తాను పెట్టిన ఆత్మ దీపాలతో పరిశుద్ధుడైన ప్రభు చెంతకు చేరతాము అని వాక్యం చెప్తుంది. కనుక ప్రభు చెప్పినట్లుగా బాప్తిస్మం పొందుకోవాలి. అయితే బాప్తిస్మము అంటే ఏమిటి, ఎందుకు పొందుకోవాలి అన్న సంగతి అందరికీ తెలిసినా మరలా ఒకసారి మనము కూడా ఆ జీవము కలిగిన బాప్తిస్మం గురించి శ్రద్ధగా తెలుసుకుని ఆ బాప్తిస్మం ద్వారా ప్రభుతో పాటుగా పునరుత్థానంలో ఉందామండి. అసలు బాప్తిస్మం అంటే ఏమిటి అనేది క్షుణ్ణంగా తెలుసుకుందాము. బాప్తిస్మమును పునర్జన్మ స్నానము అని కూడా అంటారు. అంటే ఈ బాప్తిస్మ అనే ప్రక్రియ చొప్పున మరలా కొత్తగా జన్మిస్తాము. బాప్తిస్మము అంటే తిరిగి జన్మించుట అని అర్థం. ఈ కార్యము వలన ప్రభునందు సమస్త మానవులకు పాప విమోచన, రక్షణ భాగ్యం కలిగి ఆత్మకు ముక్తి మార్గం దొరుకుతుంది. ఈ బాప్తిస్మం గురించి యేసయ్య నికోదేము అనే ధర్మశాస్త్ర పండితునికి కూడా తిరిగి జన్మించడం అంటే ఏమిటో వివరంగా తెలియపరిచాడు. ఈ మాటలు యోహాను సువార్త 3వ అధ్యాయం 1 నుండి 12 వరకు ప్రభు చెప్పిన మాటలను మనము చూస్తాము. తిరిగి జన్మించటం అంటే ఏమిటంటే సమస్త మానవులు తల్లి గర్భము నుండి జన్మించటం అనేది మొదటి జన్మ అంటారు. రెండవది ప్రభువు నామములో యేసయ్యకు సాదృశ్యంగా ఉన్న నీటిలో మునిగి పైకి లేవటం అనేది రెండవ జన్మ అంటారు. ఈ రెండవసారి జన్మించటం అంటే ప్రభువుకు ప్రతిరూపంగా చెప్పబడిన నీటిలో మునిగినప్పుడు మన పాత పాపపు ప్రాచీన స్వభావమును నీటిలో సమాధి చేసి ప్రభునందు నూతన స్వభావమును ధరించుకొని అప్పుడే పుట్టిన శిశువు మాదిరిగా పరిశుద్ధంగా పవిత్రంగా పైకి లేవటం అనేది రెండవ జన్మ అంటారు. దీనిని నూతన జన్మ అని, బాప్తిస్మం అని, తిరిగి జన్మించుట అని, ప్రభువునందు పునర్జన్మ స్నానము అని అనేక రకాలుగా అంటారు. ఇలాగా రెండుసార్లు జన్మించిన వారికి ఈ లోకరీత్యా కలిగే మరణము ఒక్కటే ఉంటుంది. ఈ భూమిపై రెండుసార్లు జన్మించని వారికి రెండు మరణాలు కలిగి ఉంటారు. ఒకటి ఈ లోకరీత్యా కలిగే మరణము, రెండవది మరణానంతరము కలిగే నిత్య నరకాగ్ని అనే పాతాళలోక మరణము. దేవుడు తాను సృష్టించుకున్న మానవులు పాతాళమనే నిత్య నరకాగ్ని మరణమునకు పోకుండా ఉండాలని ప్రభువు అన్ని కాలములలో ఉన్న వారికి, ఉండేవారికి, ఉండబోయే వారి కోసం కూడా ఒక్కసారే సిలువలో బలియాగం చేశాడు. ఎందుకు అలాగా చేశాడంటే ప్రభువు మరలా ఈ భూమిపై జన్మించడు కనుక వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండే ప్రజలందరి కొరకు పాపవిమోచన, రక్షణ భాగ్యం, నిత్య జీవం కలిగించాడు. కనికరము కలిగిన ఆ ప్రభువు మానవుల పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు కనుక పరమతండ్రి అంతటి ఉచిత ప్రేమను మానవులకు బహుమానంగా ఇచ్చి నిత్య మరణాన్ని తప్పించి నిత్య జీవం కలిగించాడు. ఇంతటి భాగ్యము ఈ సృష్టిలో ఎవరి వల్ల కలుగదు, కానీ ఒక్క యేసయ్య నామములో మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే ప్రభువు మన కోసం సిలువలో శ్రమలు సహించి, రక్తము కార్చి, మరణించి, సమాధి చేయబడి మూడవ రోజున పునరుత్థానుడై లేచాడు కనుకనే మనకు ఈ నిత్య జీవం అనే ఇంతటి భాగ్యం యేసునందు దొరికింది అని ప్రతి ఒక్కరం గమనించవలసిన వారమై ఉన్నామండి. ప్రభువు తన రక్తమును చిందించటం వలన మానవులకు పాప విమోచన, విడుదల, రక్షణ భాగ్యం కలిగింది. పునరుత్థానుడిగా లేచినందున మనము కూడా మన మరణానంతరము ప్రభునందు పునరుత్థానములో పాలివారమై ఉన్నాము. మనం ధ్యానించిన ఈ మాటలను బట్టి ప్రభువునందు విశ్వాసముంచి బాప్తిస్మము పొందుకున్న సకల క్రైస్తవులందరికీ ప్రభు పునరుత్థానములో పాలిభాగస్థలం అవుతాము. మరణం తర్వాత నిత్య జీవం ఉందని, ఆ నిత్య జీవములో మహిమగల ఆత్మలతో యుగ యుగాలు తరతరాలు అంతము లేని వారై ప్రభు సన్నిధిలో నిత్యము ఉంటాము అనే ఒక ఖచ్చితమైన నిశ్చయత, నమ్మకము కలవారై ఒక గొప్ప నిరీక్షణ కలిగి ప్రభు పునరుత్థానమందు కలిగి ఉంటారు. నిత్యజీవం అంటే ఏమిటి అని అనుకునేవారు ఉంటారండి. అది ఏమిటంటే ప్రభునందు పరలోకములో ఉండటమే నిత్యజీవం అంటారు. ఈ సృష్టి అంతటిలో ఆదిలో తండ్రి నోట వాక్యరూపంలో ఉన్న యేసయ్య త్రిత్వములో ఒక్కడై ఉన్నాడు. ఈయన సజీవుడు, జీవము కలిగిన దేవుడు కనుక ప్రభునందు విశ్వాసముంచువారు నిత్యజీవం కలిగి ఉంటారు. నిత్యజీవం కలవారు అంటే మానవులు మరణించిన తరువాత నిత్య మరణము లేని సజీవులు.
నేను నిత్య జీవము కలిగిన వాడను అని ప్రభువే చెప్పాడు. యేసు తన ప్రియశిష్యుడైన యోహానుకు పరలోక దర్శనం అనుగ్రహించినప్పుడు యోహాను ఆ పరలోక దర్శనములో ప్రభువును చూసి భయపడి పడిపోయాడు. అప్పుడు ప్రభువు యోహాను భయపడకు అని తన చేతితో యోహానును పైకి లేవనెత్తి, యోహాను, మొదటివాడను నేనే, కడపటివాడను నేనే, మృతుడనైతిని కాని ఇదిగో యుగ యుగములు సదాకాలము సజీవుడనై ఉన్నాను అని, నేను సజీవుడను మరణము లేనివాడను అని ప్రభు యోహానుకు తెలియపరిచాడు. ఈ మాటలు ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 17-18లో మనం చూడగలుగుతామండి. ఈ సృష్టిలో యేసుక్రీస్తు ఒక్కడే ఎందుకు సజీవుడు అని అనుకుంటే, యేసుక్రీస్తు ఎందుకు సజీవుడు అంటే అందరి దేవుళ్ళ మాదిరిగా ప్రభువు ఎవరి చేతులతోనూ నిర్మించబడిన వాడు కాదు. ఈయన స్వయంభవుడు, తనకు తానే నిర్మింపబడినవాడు. ఆత్మరూపములో ఉన్న ఈ పరిశుద్ధ ప్రభువు తనకంటూ ఒక ఉనికిని కలిగిన వాడు, ఆది అంతము లేని త్రికాలగ్నుడు. దేవుడు అనేవాడు వెలుగై ఉండాలని వేదశాస్త్రము కూడా చెప్తుంది. కనుక ఈ జీవము గల ప్రభువు లోకమునకు వెలుగై ఉద్భవించాడు. పాపమనే చీకటిలో బ్రతుకుచున్న సమస్త మానవులను తన జీవవాక్యముల ద్వారా వెలుగులోకి నడిపించిన మహోన్నతుడు ఈ జీవము కలిగిన యేసయ్య. ఈయన కన్యక గర్భమునందు జన్మించిన పరమ పవిత్రుడు, సమస్త మానవులకు పాపపరిహారం కలిగించిన పాప పరిహారకుడు, ఏ పాపము అంటనివాడు. జీవము కలిగిన ఈ పాపరహితుడు ఏ పాపము అంటనివాడు కనుక మానవులందరికీ ఆయన యందు పునరుత్థానములో నిత్య జీవం దొరికింది. అయితే సమస్త మానవుల పాప పరిహారార్థం పరముండి దిగివచ్చిన పరమాత్మని కుమారుడైన యేసుక్రీస్తు పరమతండ్రికి కుమారుడు ఎలా అయ్యాడు? యెహోవా తండ్రి సృష్టించిన ఈ సృష్టికి యేసుక్రీస్తు సృష్టికర్త అని ఎలా అంటున్నారు అని చాలామంది ఒక అనుమానం కలిగి ఉన్నారు. యేసుక్రీస్తును సృష్టికర్త అని అలాగా ఎందుకు పిలిచారంటే, సృష్టి ఆరంభంలో యేసుక్రీస్తు తండ్రి నోట వాక్యము అనే శబ్దరూపములో ఉన్నాడు. ఆ పరమ తండ్రి ఈ సృష్టిని సృష్టించేటప్పుడు వాక్యం అనే శబ్దము ద్వారా కలుగునుగాక కలుగునుగాక అని తన నోటి ద్వారా పలికినప్పుడు సర్వం సృష్టించబడింది. తండ్రి తన నోట పలికిన వాక్య రూపమే యేసుక్రీస్తు అయినప్పుడు మరి ఆయనే కదా సృష్టికర్త అవుతాడు. ఈ మాటలను యోహాను సువార్త 1వ అధ్యాయంలో 2-3 వచనాల ద్వారా కూడా మనం తెలుసుకుంటాము. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆయన దేవుని వద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగిన, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అని వ్రాయబడిన మాటలను బట్టి వాక్యములో ఉన్న ప్రభువే సృష్టికర్త అని తెలుసుకున్నాము. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 22 నుండి 36 వరకు మనం ధ్యానించినట్లయితే సృష్టికర్త అయిన ప్రభువు నేనే సృష్టికర్తను అని వాక్యం ఉన్న ప్రభువే తానే స్వయంగా తెలియపరిచాడు. నేను అనాది కాలం నుండి ఉన్నవాడను అని కూడా తెలియపరిచాడు. మరి యేసు ప్రభువు పరమతండ్రికి కుమారుడు ఎలా అయ్యాడు అన్న సంగతి కూడా మనం తెలుసుకుందామండి. తొలి మానవులైన ఆదాము అవ్వలు ఆనాటి ఏదేను తోటలో సాతాను సర్పము చెప్పిన మాటలకు ప్రభావితులై దేవుని ఆజ్ఞ అతిక్రమించినందున వారు అపవిత్రులయ్యారు. దానికి మూలంగా దేవునితో వారికి కలిగి ఉండే నిత్య స్నేహాన్ని పోగొట్టుకున్నారు. ఆ విధంగా మానవులు దేవునికి దూరం అయ్యారు. ఎందుకంటే మానవులందరూ ఆదాము సంతానమే కనుక అందరూ పుట్టుకతోనే పాపులయ్యి దేవుని సన్నిధిని శాంతం పోగొట్టుకున్నారు. ఆ పరమతండ్రికి మానవులంటే ఎంతో ప్రేమ కనుక వారితో నిత్య స్నేహం చేయాలని అభిలాష కలిగి ఉన్నాడు. అందుకుగాను దేవుడు తనకు దూరమైన మానవులను తన దగ్గరకు చేర్చుకుంటానికి వాక్యరూపంలో ఉన్న యేసయ్యను శరీరధారిగా రక్త మాంసములు గలవానిగా సృజించి తనకు తన కుమారునిగా ప్రతిష్ఠించుకుని ఈ భూమిపై జన్మింపచేశాడు. ఆ విధంగా యేసయ్య సమస్త మానవుల కొరకు సిలువలో బలియాగము చేసి రక్తమును చిందించి ఆ చిందించిన రక్తము ద్వారా సమస్త మానవులకు పాపపరిహారం కలిగించి తన తండ్రికి మానవుల పట్ల తనపై ఉన్న చిత్తాన్ని దైవకుమారుడైన యేసుక్రీస్తు నెరవేర్చాడు. కనుక మరలా మానవులందరూ దేవుని సన్నిధికి చేరగలిగారు. అలాగున ఈ కార్యాన్ని నెరవేర్చడానికి దేవుడు వాక్యరూపంలో ఉన్న యేసుక్రీస్తును నరావతారిగా సృజించి తన కుమారునిగా ప్రతిష్ఠించి ఈ భూమిపై జన్మింపచేశాడు. కనుక యేసయ్య దేవుని కుమారుడు అని ఎంచబడ్డాడు. అలాగే పరమతండ్రి కూడా ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను అని, ప్రభువు నా కుమారుడు అని పరమ ప్రభువే సాక్ష్యం చెప్పాడు, ఎన్నో మార్లు చెప్పాడు. ఆ విధంగా యేసయ్య దైవకుమారుడుగా ఎంచబడ్డాడని తెలుసుకుంటాము. అయితే పాపులైన మానవుల పాప విమోచన కొరకు యేసు రక్తమే ఎందుకు చిందించాలి, జంతువులను బలివ్వవచ్చు కదా అని కొందరు అనుకుంటారు. కానీ పాపులైన మానవులు వారి మరణానంతరము పరిశుద్ధ తండ్రి సన్నిధికి చేరి నిత్య జీవంలో చేరాలంటే పవిత్ర రక్తమే కావాలి. కానీ జంతువుల బలుల వలన జంతువుల రక్తం వలన మానవులకు పాప విమోచన కలుగదు. ఈ లోకరీత్యా కొంతమంది వారి పాపాలు పరిహరింపబడాలని సంవత్సరంకొకసారి గొర్రెలు, ఎద్దులు, ఒంటెలు, మేకలు, పొట్టేళ్లను బలి ఇస్తారు. అయితే ఎవరికి ఆ బలుల వల్ల ఎవరికి ఎలాంటి మోక్షము కలుగదు అని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 13-14 ద్వారా వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యోహాను సువార్తలో 14:6 కూడా ఉన్న విధంగా, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి చెంతకు చేరలేరు, నేనే మార్గమును సత్యమును జీవమును అని ప్రభువు ప్రబోధించారు. ఆ విధంగానే బాప్తిస్మి ఇచ్చే యోహాను కూడా దైవ కుమారుడైన యేసయ్యను గురించి చెప్తూ, పరమతండ్రి తన కుమారుడైన యేసును ప్రేమించి ఉన్నాడు కనుక ఆయన చేతికి సమస్త అధికారమును అప్పగించి ఉన్నాడు. పునరుత్థానుడైన ఈ కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు. కుమారుని యందు అవిధేయుడైన వాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని యోహాను ప్రవక్త దైవకుమారుని యందే నిత్య జీవము మోక్ష మార్గము అని అప్పటి ప్రజలకు బోధించాడు. బాప్తిస్మిచ్చి యోహాను తన శిష్యులకు చెప్తూ, పునరుత్థానుడైన యేసయ్య సత్యవంతుడని, పునరుత్థానుడైన యేసయ్యనందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందుకుంటాడు అని, ఆయనే లోకపాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల కనుక ఆయనే మార్గము సత్యము జీవమై ఉన్నాడని, ఆయన చిందించిన రక్తము ద్వారా సమస్త జనులకు పాప విమోచన కలుగుతుందని బాప్తిస్మిచ్చే యోహాను ఆయన శిష్యులకు, ప్రభు శిష్యులకు కూడా ప్రబోధించారు. అపొస్తలులలో కొంతమంది ప్రభు శిష్యులు కాకమునుపు బాప్తిస్మిచ్చే యోహాను శిష్యులుగా ఉండేవారు. అప్పుడు యోహాను వారికి తెలియపరిచాడు, ఈయనే లోకపాపములు మోసుకుని దేవుని గొర్రె పిల్ల అని తెలియపరిచాడు. ఈ సృష్టిలో మానవులపై రాజ్యమేలుతున్న మరణదూత అనే మృత్యువును జయించాలి అంటే ప్రజాపతి అనే సృష్టికర్తే మరణించి మరణదూత అనే మృత్యువును జయించాల్సి ఉంది. కనుక ప్రభువు తగిన కాలమందు కాలము సంపూర్ణమైనప్పుడు దైవకుమారునిగా ఈ భూమిపై జన్మించి సిలువలో రక్తము చిందించి మరణించి మూడవ రోజున మృత్యువును జయించి పునరుత్థానుడయ్యాడు. ప్రభువు మృత్యువును జయించాడు గనక మృత్యుంజయుడిగా పేరుగాంచాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభువును తెలియని కొంతమంది అంటారు కదా, యేసు సమాధిని ఓడించి లేచి పునరుత్థానుడు అయ్యాడు, అయితే ఈ సమాజానికి వచ్చింది ఏముంది అని తెలియని వారు అంటూ ఉంటారు. ఆ మాటను కూడా మనం తెలుసుకుందామండి. ఈ లోకరీత్యా మనం ఒక నదిని దాటాలంటే వారధి అనే వంతెన దాటాలి. ఆ నదిపై ఉన్న వారధి అనే వంతెన దాటితేనే మనం అవతల వైపునకు చేరగలుగుతాము. అలాగే మానవులకు పరమతండ్రి దూరమైనప్పుడు మానవులకు దేవునికి మధ్యవర్తిగా దేవుని చెంతకు చేర్చటానికి దేవునికి మానవులకు మధ్యవర్తిగా వచ్చిన వారధి యేసుక్రీస్తు. మానవుల మరణానంతరము అవతల ఒడ్డునున్న నిత్య జీవములోకి ప్రవేశించాలి అంటే ఆ వారధి అనే వంతెన యేసయ్యే మనకు మార్గం. మానవుల మరణానంతరము ఎవరే గాని తండ్రి ఉండే పరలోకము చేరాలంటే వారధి అయిన ఈ పునరుత్థానుడే మనకు మార్గం, సత్యం, జీవం అయి ఉన్నాడు. ప్రభు పునరుత్థానములో మానవులకు కలిగించిన గొప్ప భాగ్యం ఈ పునరుత్థానము అని గ్రహించాలి. మనమంతా పాపము విషయమై ప్రభువునందు మృతులై యేసుక్రీస్తునందు బాప్తిసం పొందిన వారమైతే ప్రభు సన్నిధిలో సజీవులుగా ఉంటాము. పాపం వలన వచ్చు జీతము మరణమైతే దేవుని కృప వలన మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము కలిగి ఉన్నాము. ఆదిలో తొలి మానవుడైన ఆదాము యొక్క అవిధేయత వలన మానవులు పాపులుగా ఎలా అయ్యారో అలాగే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క విధేయత వలన అనేక మంది మానవులు నీతిమంతులుగా చేయబడి ప్రభువును విశ్వసించిన వారై ప్రభు పునరుత్థానములో పాలిభాగస్తులయ్యారు. పరమతండ్రి మోషే చేత వ్రాయించిన తోరా అనే ధర్మశాస్త్రములో 10 ఆజ్ఞలతో పాటు కట్టడలు, నియమాలు, శాసనాలు ఇలాగా అనేక రకాలైన బలుల గురించి తెలియపరిచాడు. అయితే పరమతండ్రి నియమించిన ఈ శాసనాలు, కట్టడలు అన్నీ కూడా ఈ భూమిపై జన్మించిన ఏ మానవుడు కూడా ఎన్నటికీ నెరవేర్చలేడు. అందుకని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మానవులకు బదులుగా క్రీస్తు చేత చేయించాడు. అలాగే ప్రభువు కూడా నేను ధర్మశాస్త్రమును నెరవేర్చటానికి వచ్చాను కానీ కొట్టివేయుటకు రాలేదు అని ప్రభువు చెప్పినట్లుగా ధర్మశాస్త్రంలోని విధులన్నీ ప్రభు తనపై వేసుకొని నిర్వర్తించాడు. ఈ శాసనాలన్నీ కూడా ఒక్క శిలువ రక్తము ద్వారా తొలగించబడి ప్రభువు పునరుత్థానము ద్వారా దేవుడు తాను సృష్టించుకున్న మానవులను సాతాను శోధనలో పడి పాతాళమునకు చేరనీయకుండా ఆ ధర్మశాస్త్ర నియమాల నుండి ఆ ప్రభు ద్వారా ఆ పరమతండ్రి సమస్త మానవులకు విముక్తి కలిగించాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 15 నుండి 18 వరకు ప్రభు శిష్యుడైన యోహాను మనం ధ్యానించిన ఈ మాటలకు సాక్ష్యంగా చెప్తున్నాడు. ప్రభువు పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొంది ఉన్నాము. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడి ఉన్నది. అయితే కృపా సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగింది. ఎవరు ఎప్పుడు ఆ పరమతండ్రిని చూడలేదు, కానీ పరమతండ్రి కుమారుడైన అద్వితీయ కుమారుడే ఆ పరమతండ్రిని గురించి ప్రకటించాడు అని సాక్ష్యంగా చెప్తున్నాడు. ధర్మశాస్త్రములోని శాసనాలు, నియమాలన్నీ మానవుల పట్ల ప్రభువు సంపూర్ణంగా నెరవేర్చాడు కనుక ఈయనే సమస్త మానవులకు రక్షకుడు, విమోచకుడు, పరలోక భాగ్యం కలిగించినవాడు అని నమ్మి విశ్వాసమును ప్రతి ఒక్కరూ విశ్వాసముంచి ప్రతి ఒక్కరం బాప్తిస్మము అనే నిబంధనను ఆచరించి ప్రభు పునరుత్థానములో నిత్య జీవములో గడుపుదామండి. హల్లెలూయా, ఆమేన్. మరలా తరువాత భాగంగా ప్రభువు పునరుత్థానం జరగలేదని, అదంతా వట్టిది అని కొంతమంది మూర్ఖులు మందమతులు పలికిన మాటలను గురించి, ప్రభువు పునరుత్థానుడయ్యాడు, అందుకు మేమే సాక్షులము అని చెప్పిన వారిని గురించి మూడవ భాగంగా మరలా మనం ధ్యానం చేద్దామండి. ఈ మాటలు విన్న వారందరినీ ఆ పరమ తండ్రి నిండారు ఆశీర్వదించి దీవించాలని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను. ఈ సత్యవాక్యం విన్న వారికి అందరికీ యేసయ్యనందు నా ప్రేమపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, ఆమేన్.